కర్నూలు జిల్లా అదోని మండలం మదనపల్లికి చెందిన హరికృష్ణ లక్ష్మి మొదటి కూతురు మర్రిపాటి హేమలత బీటెక్ తర్వాత బెంగళూరులో మూడు సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి రెండు వేల ఇరవై రెండు గ్రూప్స్కి ప్రిపేర్ అయి మొదటి పోస్టింగ్లోనే డిఎస్పీగా బాధ్యతలు తీసుకోవడం సంతోషకరంగా ఉందన్నారు మదనపల్లిలోనే మొత్తం చదువు మదనపల్లి తిరుపతిలో పూర్తయింది ట్యాకింగ్ చేసే విధంగా ఆర్డర్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేసే విధంగా చూస్తానని హామీ ఇస్తున్నాను ఫస్ట్ పోస్ట్ ఇంకా ఈ సబ్ డివిజన్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకొని వాటన్నిటిని పోలీసుల నుండి వాళ్ళు చేయగలిగేది ఏమైనా ఉంటే దాన్ని సార్ట్అట్ చేస్తానని చెప్తున్నాను రావడం కాబట్టి ఇంకా నేను పూర్తిగా సబ్ డివిజన్ గురించి తెలుసుకోలేదు తెలుసుకొని వాటి మీద పూర్తి అవగాహన తెచ్చుకొని దాన్ని తగ్గట్టు యాక్ట్ చేస్తారు యువత చెడు వ్యసనాలకు బానిసకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ లో అయితే వాళ్ళు ఎడ్యుకేషన్ తీసుకుంటున్నారో అది కంప్లీట్ కంప్లీట్ చేసుకొని వాళ్ళు ఒక మంచి కెరీర్ ఆపర్చునిటీస్ వెతుక్కొని ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా వ్యవహరించాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరు ప్రజలు పోలీసులకు సహకరించి పోలీసులు పెట్టిన షరతులని పాటించడం వల్ల ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రావు పోలీసుల సహకార సహకారంతోనే ప్రతి ప్రజల సహకారంతోనే పోలీసులు కూడా తమ కర్తవ్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించగలరు నా పేరు హేమలత ట్వంటీ టూ గ్రూప్ వన్ ఆఫీసర్ దిస్ ఇస్ మై ఫస్ట్ పోస్ట్